కథనం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈసారి మనం Aripirala satyaprasad రాసిన కథ విందాం. కథ పేరు తుది బంధం. ఎలా చెప్తే అర్థమవుతుంది మీకు? ఈ మాట ఎన్నిసార్లు అన్నానో నాకే గుర్తులేదు. ఎన్నిసార్లు అన్నా ఎలా చెప్తే ఈయనకి అర్థమవుతుందో నాకు అర్థం కాలేదు. ఎలా చెప్పినా కొన్ని విషయాలు మగవాళ్ళకి అర్థం కావు, అంతే. నేను మా ఊరెళ్ళేసి వస్తాను చెప్పాను ఆ రోజు సాయంత్రం. ఎందుకు అనవసరమైన ఖర్చులు? మీ అన్నయ్య వాళ్లే హైదరాబాద్ మారిపోతున్నారు కదా, వాళ్ళొచ్చిన తర్వాత ఒకసారి కలిస్తే సరిపోదు అన్నాడు మోహన్. అన్నయ్య వస్తున్నాడనే నా బాధ, అసలు అందుకే వెళ్ళాలి కూడా అని చెప్దామనుకున్నాను. అలా చెప్తే అర్థం కాదు, ఎలా చెప్తే అర్థమవుతుంది అని ఆలోచించినా నాకు ఏ ఆలోచన రాలేదు. నేను వెళ్ళాలి అంతే అన్నాను గట్టిగా. సరే వెళ్దూలే, దానికెందుకంత కోపం అన్నాడు పేపర్ చదువుతూ. నాది నిజంగా కోపమైతే ఇలా పేపర్ చదువుతూ సమాధానం చెప్పేవాడా? అసలు కోపంగా అనడానికి స్థిరంగా అనడానికి చాలా తేడా లేదు. సరే ఎప్పుడెళ్ళను అని మాత్రం అన్నాను. అది కూడా ఏదో ఒకటి అనుకునే ఉంటావుగా, అది నువ్వే చెప్పు. ఆ గొంతులో నాకు అలవాటైన వెటకారం. అందుకే ఆ వెటకారానికి నేను స్పందించను, స్పందించకూడదు అని కూడా అనుకుంటూ ఉంటాను. కానీ అంతలోనే నా గొంతులో నుంచి మాటలు దొర్లుకొస్తాయి. అవును, నువ్వే అంటావుగా దేనికైనా ప్లానింగ్ అవసరమని. చివర్లో దీర్ఘం తీస్తున్నప్పుడు మాటకి ప్రతి మాట చెప్పానని గుర్తొస్తుంది. నా మాటలు ఆగిపోతాయి, అతని చూపులు నాలో దిగబడిపోతాయి. విసిగించకుండా విషయం చెప్పు అంటాడు విసిగిపోయిన మొహం పెట్టి. ఒక్క మాటకి విసిగిపోయిన మొహాలే ఇలా ఉంటే సంవత్సరాల తరబడి విసుగును భరించే ముఖాలు ఇంకెంత ఘోరంగా ఉండాలి. మరి నా ముఖం అలా ఉండదే. సరే బుధవారం వెళ్తున్నాను, రెండు రోజులుంటాను, పిల్లల్ని ఇక్కడే వదిలి వెళ్తున్నాను. సత్యమ్మకి రోజు రమ్మనమని, మీకు పిల్లలకి బాక్స్ పెట్టమని చెప్పాను. గ్యాస్ వస్తుంది పెట్టించండి. గడగడా చెప్పేశాను. ఆయన దగ్గర నుంచి సమాధానం రాదు. తల పేపర్లో నుంచి తీసి, ఏంటి ఏం చెప్పావు అన్నాడు. మళ్ళీ చెప్పాలా వద్దా? చెప్పలేదు. బస్సు బయలుదేరింది. చీకటి గుహలోంచి బయటపడ్డ చిలకల రెక్కల్లా నా చీరచెంగు గాలిలోకి ఎగురుతోంది. ఏసీ గదిలో నుంచి ప్రకృతి ఒడిలోకి పరిగెత్తుతున్నట్లు వీస్తోంది గాలి. దారం తెగిన గాలిపటంలా రెపరెపలాడుతున్న జుట్టు, కిటికీ పక్కన సీటు. ఎప్పుడూ అన్నయ్య సొంత ఆస్తిలా ఆక్రమించిన స్థలం అది. స్కూలు బస్సులో బడికి వెళ్ళినంతకాలం నాకు కాకుండా పోయిన నా ఇష్టమైన స్థలం. వాడు నాకు అన్నయ్య కాకుండా ఉంటే, తమ్ముడై ఉంటే ఈ సీటు మీద ముందు నేనే అధికారం చెలాయించేదాన్నా. నాన్న మాత్రం, పోనీలేమ్మా, ఆ కిటికీ పక్కన కూర్చుంటే నీ జుట్టంతా గాలికి ఎగిరిపోయి చిక్కుబడిపోతుంది, ఎంచక్క ఈ పక్కనే కూర్చుంటే బావుంటుంది అంటుండేవాడు. నాకు అలా గాలికి ఎగిరే జుట్టే ఇష్టమని చెప్దామని అనుకున్నాను. ఎలా చెప్తే నాన్నకి అర్థమవుతుందో తెలియక అసలు చెప్పనే లేదు. ఎప్పటికైనా బస్సులకి మినిస్టర్నయ్యి కిటికీ పక్కన సీట్లన్నీ అమ్మాయిలకే అని ప్రకటించేయాలని బలంగా అనుకునేదాన్ని, కోరుకునేదాన్ని, వేడుకునేదాన్ని. ఇప్పుడు నవ్వు వస్తుంది తలుచుకుంటే. ఆ తర్వాత అన్నయ్యకి బస్సులో కిటికీ సీటు మీద మోజుపోయి సైకిల్ మీద ఇష్టం మొదలైంది. నాకు సైకిల్ అంటే అసహ్యం. ఇంతవరకు నేను సైకిల్ ఎక్కనే లేదు. అది తొక్కుతుంటే ఆయాసం వచ్చి కాళ్ల నొప్పులు కూడా వస్తాయట కదా. ఈ మాటే అన్నయ్యని అడిగితే అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అంటూ నవ్వేశాడు. అవును, నాకు అందని ద్రాక్షలు పులుపే. పులుపు మాత్రమే కాదు, చేదు కూడా. ఇష్టం లేనివి తలుచుకోవడం కన్నా పేపరు మేలని రెండు పేజీలు తిప్పానో లేదో మా ఊరొచ్చేసింది. ఏమ్మా రాజ్యం, కులాసాగా ఉన్నావా? బావుగారు బావున్నారా? అడిగాడు అన్నయ్య నన్ను చూస్తూనే. బాగున్నా అన్నయ్య అన్నాను లోపలికి అడుగు పెడుతూ. వదిన ఎదురొచ్చి చేతిలో బ్యాగ్ తీసుకుంది. ఏంటి విశేషాలు అడిగింది వదిన. అవ్వాల్సిన రెండు విశేషాలు అయినాయి కదా, ఇక అంతకన్నా మా సంసారంలో విశేషాలు ఏముంటాయి చెప్పాను నేను. వదిన నవ్వేసి భలే పిల్లవే అంటూ వంటింట్లో టీ పొడి మీద యుద్ధానికి పోయింది. నేను ఇల్లు మొత్తం పరికించి చూశాను. ఎలా ఉండేదో అలాగే ఉంది, కాని అక్కడక్కడా పెచ్చులూడిపోయాయి. అప్పుడెప్పుడో నా పెళ్లికి అన్నయ్య కొట్టించిన సున్నమది. మా సంసారంలోనే పెచ్చులూడుతున్నాయి, ఇక సున్నం ఎంతసేపు ఉంటుంది అనుకున్నాను నేను. చెక్క తలుపులు మాత్రం అలాగే ఉన్నాయి. ఇంటి పెరట్లో బాదం చెట్టు, మామిడి చెట్టు అలాగే పాతుకుపోయి ఉన్నాయి. మామిడి పూత పూయడమే తప్ప కాయ కాయటం లేదని రెండేళ్లుగా అన్నయ్య వంకబెడుతున్నాడు. అంచేత ఆ చెట్టును కొట్టేయాలని ఆయన అభిప్రాయం. ఇంతకుముందు పడక గది చిన్నదిగా ఉందని వెనకాల మూడడుగులు పెంచినప్పుడు రెండు కొబ్బరి చెట్లు కొట్టించేశాడు. ఆ చెట్లతో పాటు ఎన్ని జ్ఞాపకాలు కూలిపోయాయో. కొబ్బరి ఆకులతో చేసి ఊదుకున్న పీకలు, రెండు చెట్ల మధ్య ఆడిన తొక్కుడు బిళ్ళ, లేత కొబ్బరి నీళ్లు. బెడ్రూమ్ బాగానే పెరిగింది, కానీ ఇల్లు స్వరూపమే మారిపోయింది. కట్టుడు పళ్ళు, కొయ్యకాళ్ళు పెట్టించుకున్న ముసలమ్మలా తయారైంది. అందుకే నాకు కోపం వచ్చింది. ఈసారి ఇంటికి ఏ మార్పు చేసినా నాకు చెప్పి చెయ్యి అన్నయ్యా అన్నాను నేను. ఎప్పుడో తాతల నాటి ఇల్లు, ఇంకా ఏముందమ్మా ఈ ఇంట్లో అంటాడు అన్నయ్య.
ఎలా చెప్తే అర్థమవుతుంది అనుకున్నాను తప్ప చెప్పలేకపోయాను. ఇల్లు అమ్మక తప్పేటట్లేదురా అన్నాడు అంతకు వారం రోజుల ముందు ఫోన్లో. బేరం కూడా కుదిరింది, అపార్ట్మెంట్ కడతారట, అరవై ఇచ్చి నాలుగు ఫ్లాట్లు కూడా ఇస్తామంటున్నారు. పిల్లలిద్దరికీ చెరొకటి ఇచ్చి ఒకటి అద్దెకిచ్చుకున్న పిల్ల పెళ్లి ఖర్చులకు ఇంకొకటి అంది వస్తుంది అన్నట్టు సంబంధం కూడా కుదిరేటట్టే ఉంది చెప్పాడు. పెళ్లి కుదిరింది, బేరం కుదిరింది, ఇంకా ఏం చెప్పాలి నేను? ఆ ఇల్లు అమ్మొద్దని చెప్పొద్దు, మరి పెళ్లికి డబ్బుల సంగతి అంటాడు. ఉండడానికి అత్తగారింట్లో కోట్లున్నాయి కానీ అవి ఆయన కష్టార్జితం. పోనీ ఆ ఇల్లు నిలుపుకుందామా అంటే అది అన్నయ్య పిత్రార్జితం. నా దగ్గర ఏముందని నిలుపుకోగలను? నేను హైదరాబాద్ వస్తున్నాను, కాగితాలు తీసుకొస్తాను, నువ్వు కూడా సంతకం పెడితే అన్నాడు. వద్దన్నయ్యా, నేనే వస్తానుగా అంటూ ఫోన్ పెట్టేశాను. వీధి గుమ్మానికి ఆనుకుని ఉన్న అరుగులపైన కూర్చుంటే అమ్మ ఒళ్ళో కూర్చున్నంత హాయిగా ఉంది. చిరుచీకట్లు కమ్ముకుంటుండగా వీధి వెంట గొడ్లను అడవి నుంచి ఇంటికి తీసుకెళ్తున్న గోపయ్య వచ్చి రేగికాయలు కలేకాయలు చేతిలో పెట్టాడు. అన్నయ్య అసహనంగా ఉన్న సంగతి మధ్యాహ్నం నుంచి గమనిస్తూనే ఉన్నాను. కారణం తెలుసుకోవాలనిపించడం లేదు. కొంత చీకటి పడేదాకా ఆగి, ఇంకా చాలురా, చీకటి పడుతోంది అన్నాడు లోపల నుంచే. పర్వాలేదులే అన్నయ్య, ఇక్కడ చాలా బాగుంది అన్నాను. అన్నయ్యే బయటికొచ్చాడు. ఏంటి విషయం అన్నాడు నెమ్మదిగా. విషయం ఏముంది, ఏమీ లేదు, నేనే వస్తానన్నాను కదా, ఇంత హడావిడిగా రావాల్సిన పనేముంది అడిగాడు జంకుతూ. భయపడొద్దు అన్నయ్య, ఈ ఇల్లు అమ్ముకునేందుకు నీకు అన్ని హక్కులు ఉన్నాయి. నేనేం నీకు అడ్డుపడదామని రాలేదు చెప్పాను నేను. అన్నయ్య గట్టిగా నిట్టూర్చాడు. మరి ఇంకెందుకొచ్చినట్టు మొహమాటంగా అడిగాడు. ఈ ఇంటికి నాకు చుట్టరికం ఉందన్నయ్య. ఈ ఇల్లే కాదు, ఈ ఊరికి నాకు కూడా ఒక అనుబంధం ఉంది. ఇప్పుడు ఈ ఇల్లు నువ్వు అమ్మేస్తానంటే ఏదోగా ఉంది, అందుకే ఒక్కసారి చూసిపోదామని వచ్చాను చెప్పాను నేను. భలే దానివే, దానికోసం ఇంత దూరం రావాలా? అయినా హైదరాబాద్లో నేను ఇల్లు తీసుకుంటున్నానుగా, అది మాత్రం నీ ఇల్లు కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, నిన్ను కాదనే వాళ్ళు ఎవర్రా అన్నాడు. ఎలా చెప్తే అర్థమవుతుంది నీకు అని ఆలోచించాను. ఈ ఇంటి ఆడపిల్లగా నాకు ఆస్తి హక్కు ఉండొచ్చు, కానీ అది కేవలం చట్టపరంగా మాత్రమే. మాకే అభ్యంతరాలు లేవని చెప్పమని మోహన్ చెప్పేస్తాడు. నువ్వు ఇల్లు అమ్మేస్తావు, నా హక్కు కేవలం కాగితాలపైన సంతకం మాత్రమే. అది నేను పుట్టి పెరిగిన ఇల్లు. ఆ ఇంటికి వస్తే నాకు కలిగే ఆనందం నీకు తెలియదు. ఇల్లు అమ్మేయటం అనే ఒక్క నెపంతో ఆ ఆనందాన్ని నాకు కాకుండా చేస్తావు. పుట్టింటికి వెళ్ళడం అనే సాకుతో వచ్చి నేను నడిచిన నేలని, నేను పెంచిన చెట్టుని అప్పుడప్పుడు చూసుకునే అవకాశం లేకుండా చేస్తావు.
నీకు తెలియదన్నయ్యా, ఈ ఇల్లు నాకు నా జ్ఞాపకాలకి మధ్య ఉన్న తుది బంధం. అది తెగిపోతుందనే నా బాధంతా. ఇదంతా చెప్పాలని ఉంది. చెప్తే అర్థమవుతుందో లేదో, ఎలా చెప్తే అర్థమవుతుంది వీళ్ళకి, ఆలోచిస్తూనే ఉండిపోయాను. అంతే ఈ కథ. ఈ కథ నవ్య వారపత్రికలో జూన్ పదమూడు రెండు వేల పన్నెండులో ప్రచురితమైంది. మిత్రులారా, కథనం యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే దయచేసి subscribe చేయండి. ఇతరులతో కూడా ఈ విషయాన్ని పంచుకోండి. ధన్యవాదాలు.